శివప్రసాద్ గారు వినిపిస్తున్నదండి?
సార్ వినిపిస్తుంది సార్.
సార్, కూటమి పాలన, వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏం గమనిస్తున్నారు మీరు?
కూటమి పాలన చాలా బాగుంది సార్. కానీ ఇప్పుడు స్త్రీ శక్తి పథకం తెచ్చారు కదా సార్. ముఖ్యంగా ఈ పథకం ఇంత సక్సెస్ అవడానికి కారణం ఒక రకంగా జగన్ అని చెప్పుకోవచ్చు సార్. ఎందుకంటే ఆర్టీసీని బలోపేతం చేసింది జగన్ గారే కదా సార్. ఇంతకుముందు ఎప్పుడు లేనంత విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆర్టీసీ యొక్క ఉద్యమం జరిగింది సార్ మన ఆంధ్రప్రదేశ్లో.
మాట్లాడండి మాట్లాడండి మీరు.
చాలా ఎక్కువ రోజులు చేశారు కదా సార్. సో ఇప్పుడు ఆర్టీసీ అనేది బలోపేతం అయింది కాబట్టి ఈరోజు జ జగన్ గారు దాన్ని గవర్నమెంట్లో తీసుకున్నారు కాబట్టి ఈరోజు ఈ పథకాన్ని ఇంత సమర్థవంతంగా మన వాళ్ళు నివర్తి అదే దాన్ని సాగించగలుగుతున్నారు నా అభిప్రాయం సార్. అది కూటమి ప్రభుత్వం యొక్క పాలన లేదా వాళ్ళ యొక్క ఇది ఎలాగ ఉందంటే వాళ్ళు పాలన మీద ధ్యాస పెడితే బాగుంటది. ఎక్కువ కక్షపూరిత అదే వాళ్ళ కక్షలు సాధించడానికో ఇంకో దానికో ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు అని అనిపిస్తుంది. ముఖ్యంగా గవర్నమెంట్ మేము ఎన్నుకునేది కక్షలు సాధించడానికి కాదు కదా సార్, మంచి పని చేయడానికి. ఇంకా అదేవిధంగా మనం పవన్ కళ్యాణ్ గురించి కదా సార్, ఎక్కువ మంది ఓటర్లు ముఖ్యంగా కాపు కాపు కులానికి సంబంధించినటువంటి ఓటర్లు అంతా కూడా సార్ అంతా ఏకమై మా పవన్ కళ్యాణ్ గారిని మేము గెలిపించుకోవడం జరిగింది.
మీరు ఆ సామాజిక వర్గమేనండి?
అయినా సరే అవును సార్, మేము కాపు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు. ఏ పార్టీ అయినా కానీ పార్టీలకు అతీతంగా పనిచేశాం సార్. కానీ ముఖ్యంగా మా యొక్క సామాజిక వర్గాన్ని ఎక్కువ ఆ ప్రిఫరెన్స్ ఇవ్వలేదని మా అభిప్రాయం సార్. అదేవిధంగా మాకు ఖచ్చితంగా మాకు దాన్ని ఏమంటారు రిజర్వేషన్ తీసుకొస్తామని ఇంతకుముందు చాలాసార్లు చెప్పాడు. కనీసం మనకి ప్రాంతీయాభిమానం లేదు, కులాభిమానాన్నన్నా చూపించండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఆ అభిమానంతోనే మేము ఓటేసాము. కానీ మమ్మల్ని ఎక్కడా కానీ పట్టించుకోలేనటువంటిగా అనిపిస్తుంది మాకైతే. అదొక అంశం సార్.
అంటే పట్టించుకోవడం అంటే ఏం చేయాలండి?
తర్వాత పట్టించుకోవడం అంటే దానికి సంబంధ ఇప్పుడు ఆ ఆ కులానికి సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి ఏదో ఇప్పుడు
అంటే కాపు కార్పొరేషన్ లాంటిది ఏమన్నా ఆ రకంగా ఏదన్నా ఆ సామాజిక వర్గానికి ఏదో విద్య పరంగా కానీ వేరే పరంగా కానీ లేకపోతే పేదగా ఉన్న వాళ్ళకి కానీ ఏమైనా సహాయాలు చేయాలన్నా అంటే మీరు ఏం ఏం అడగాలనుకుంటున్నారు ఆయన్ని?
ఆ అవును సార్, కాపు కార్పొరేషన్ రిజర్వేషన్ అడుగుతున్నాం సార్. ఏంటంటే ఎందుకంటే మేము ఆర్థికంగా చాలా వెనకబడాం సార్. ఈరోజు మా సామాజిక వర్గం నుంచి బలమైన నాయకుడు ఇంత ఇంతకు ముందు కానీ ఎవరన్నా వచ్చినా కానీ వంగవీటి రంగా రంగా గారు లాంటి వాళ్ళని కూడా అనగదొక్కిన సందర్భాలు చాలా ఉన్నాయి.
అంత బలమైన నాయకుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ మేము తీసుకొచ్చాము. మా బలమైన అంటే మా యొక్క కులానికి ఆయనకు రిప్రజెంట్ చేస్తూ, కానీ ఆయన్ని మేము ఇన్స్పిరేషన్ గా తీసుకు తీసుకొని మేము కూడా రాజకీయాల్లోకి రావడం జరిగింది. కానీ ఎక్కడో ఒక దగ్గర మేము అణచివేతకు లోనవుతున్నాం సార్. ఆ లేదా పవన్ కళ్యాణ్ అణచివేతకు లోనవుతున్నాడో లేదా పవన్ కళ్యాణే కానీ తగ్గుతున్నాడో అనేది మాకు అర్థం కావట్లేదు.
ఓకే.
ఇది ఒక విషయం సార్. ఇంక ముఖ్యంగా అదే ఆర్టీసీని బలోపేతం చేసింది ముఖ్యంగా జగన్ గారే. అంత అవకాశం ఉంది కాబట్టి సార్ ఈ రోజు మహిళలకి ఉచిత ఫ్రీ బస్ అనేది ఇచ్చారు. ఎందుకంటే మన భారతదేశంలో ఎప్పుడు జరగనటువంటి ఎప్పుడు చేయనటువంటి స్ట్రైక్ అనేది ఆర్టీసీ స్ట్రైక్ సార్. చాలా రోజులు చేశారు ఇది. తర్వాత నైన్టీ ఫైవ్ సీఎం అని చూస్తారని చాలా సార్లు చెప్పారు సార్. అంటే ninety five ninety five C M అంటే ఓహో ఈ పులివెందుల్లో రిగ్గింగ్ చేసి గెలవడమా అనేది మాకు అనిపిస్తుంది. అంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు హెలికాప్టర్ బయలుదేరితే ఎక్కడికి వెళ్తాడో తెలీదు, అంటే మనం ఒకే ఒక్కటి సినిమాలో చూసినట్టుగా ఆ విధంగా ఉంటుందని మేము అనుకున్నాము. అంటే నైన్టీ ఫైవ్ లో మేము చిన్నపిల్లలం సార్, నాకు తెలిసి టెన్త్ క్లాస్ కూడా పాస్ అయ్యామో తెలియదు. కానీ అలా అనుకొని మేము చంద్రబాబు నాయుడు ఓటేసాము. కానీ నైన్టీ ఫైవ్ సీఎం అంటే ఇప్పుడు ఓ ఇలా ఉంటుందేమో, ఇలా ఇలా ఉండేవాడేమో అని మాకు ఇప్పుడు అనిపిస్తుంది సార్.
ఓకే.
అది
సో ఓవరాల్గా బాగుంది కూటమి
సార్. గవర్నమెంట్ అంటే విపరీతమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క పాలన బాగుంది బాగలేదని కదా సార్ వీళ్ళని తీసుకొచ్చాము. కానీ వీళ్ళు కూడా అదే బాటలో నడుస్తున్నారేమో, మిస్టేక్ చేస్తున్నారేమో ఎక్కడో ఒక మూలన.
ఓకే.
సో వాళ్ళు చేశాం కదా అనేసి మేము కూడా చేస్తాము అని అనే దాంతో కానీ ఉన్నారో ఏమో తెలియదు. ఎక్కువ రోజులు ఉండాలని మేము కోరుకుంటున్నాము కూటమి ప్రభుత్వం అయితే, కానీ అలా అనిపించడం లేదు సార్.
ఓకే.
ప్రస్తుతం వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు.
అంటే స్థానికంగా స్థానికంగా మీ నాయకులు, ఎమ్మెల్యేలు, జనసేన, టీడీపీ ఇది ఎలా ఉన్నదండి? వాళ్ళ మ్యూచువల్ అండర్స్టాండ్ బాగానే ఉందా వాళ్ళ దగ్గర వాళ్ళతో?
ఒక ఎమ్మెల్యే వెళ్ళి, ఓ సారీ సార్, ఒక సామాన్య కార్యకర్త కావచ్చు లేదా సామాన్య ప్రజలు కావచ్చు, ఎమ్మెల్యేని కలిసినటువంటి పరిస్థితి ఎక్కడ ఏ ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎక్కడా ఉండదు సార్. ఎందుకంటే చాలా మంది నాయకులు దాటుకెళ్ళాలి. ఒక సామాన్య, నేను చెప్పేది ఒక సామాన్య ప్రజలు వాళ్ళ కష్టాలను చెప్పుకోవాలంటే ఒక ఎమ్మెల్యేని కలవాలంటే మండల గ్రామ లెవెల్లో కావచ్చు, మండల లెవెల్లో కావచ్చు, వీళ్ళందరినీ దాటుకొని ఎమ్మెల్యేని కలిసేటువంటి పరిస్థితి. సో ఇటువంటి విధానం అది ఈ రోజు నుంచి వచ్చింది కాదు సార్, చాలా రోజుల నుంచి ఇటువంటి విధానం అయితే ఉంది. కానీ ఎమ్మెల్యేలు వాళ్ళ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళని కొంచెం కంట్రోల్ చేసి ప్రజల్ని కలవడానికి అవకాశం ఇస్తే చాలా సమస్యలు బయటపడతాయి. సమాజంలో ఏం సమస్యలు ఉన్నాయో అవన్నీ బయటపడతాయి.
ఓకే.
రైట్,
సో ఇవన్నీ వీటన్నిటి మీద దృష్టి సారిస్తే బాగుంటది. సమ ప్రజలకు ఏమేమి సమస్యలు ఉన్నాయి, ముఖ్యంగా విద్య.
ఓకే
విద్య అనేది చాలా పెద్ద సమస్య సార్. ఎందుకంటే మనం అమ్మఒడి ఇస్తున్నాం కానీ అసలు విద్య మనం ఎప్పుడైనా సరే తోకను పట్టుకొని ఓలాడుతున్నాం, ఊగులాడుతున్నాం కానీ అసలు ఆ సమస్య యొక్క మూలం ఎక్కడుంది అనేది మనం ఎక్కడ గమనించట్లేదు సార్.
ఓకే
గవర్నమెంట్ స్కూల్స్ ని ఎస్టాబ్లిష్ చేసి ఇప్పుడు డిఎస్సి పదహారు వేల పోస్టులు రిలీజ్ చేశారు కదా సార్. అటువంటి పోస్టులు చాలా రిలీజ్, ఒక్కరి కోసం ఒక్క పిల్లవాడి కోసం స్కూల్ ఎందుకు నడపకూడదు గవర్నమెంట్? ఇన్ని ఎటువంటి షరతులు పెట్టి స్కూల్స్ ఎందుకు లేపేయాల్సి? ఏ ఏ గవర్నమెంట్ అయినా సార్, అది సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఏం సార్ ఖచ్చితంగా ఉంది
అది అది జనాల్లో ఉందా అండి? ఇది జనాల్లో ఉందా అంటే ఏదో స్కూల్ లేపేశారు కూడా ఆ ప్రాంతానికే పరిమితం అవుతుంది కానీ రాష్ట్రం అంతా దీని ఎఫెక్ట్ ఉంటుందా?
సార్. ఒక్క ఓటు ఒక్క ఓటు కోసం మనం పోలింగ్ బూత్ పెడుతున్నాం కదా సార్. ఒక్క పిల్లవాడి కోసం మన భారతదేశ
నేను అనేది కాదు శివప్రసాద్ గారు, నేను అనే పాయింట్ ఏంటంటే అది రాష్ట్ర వ్యాప్తంగా దాని ఎఫెక్ట్ కనిపిస్తుందా అని. ఇలాంటి అంశాలు ఒక స్కూల్ లేదనో ఒక ప్రాంతంలో ఏదో లేదన్న అంశం ఆ ప్రాంతానికే అవుతుంది తప్పించి రాష్ట్ర వ్యాప్తంగా దాని ఎఫెక్ట్ ఉంటుందా?
అదే సార్, మౌ ప్రతి ఏ గవర్నమెంట్ అయినా మౌలిక వసతులు కల్పించాలి, విద్య, వైద్యం, తర్వాత సార్ ఈ
రైట్ రైట్ ఓకే అండి. ఓకే, మీ మీ పాయింట్ మీ పాయింట్ అర్థమైంది. కృష్ణాంజనేయులు గారు దీని మీద చెప్తారు.
సార్.
కృష్ణాంజనేయులు గారు ఇదండి, ఆయన ఆయన చాలా ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు. ఆవిడ.